Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఆంధ్ర స్టైల్ పప్పుచారు. ఇంట్లో ఏ కూరలు ఉన్నా లేకపోయినా ఇలా పప్పుచారు ఒక్కటి చేసి పెడితే చాలు, చాలా ఇష్టంగా హ్యాపీగా తింటారు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ పప్పుచారులో
బంగాళదుంప ఫ్రై కానీ బెండకాయ ఫ్రై కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ కందిపప్పు శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకొని వాటర్ పోసేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లోనే 2 టమాటాలు, పచ్చిమిర్చి 2 పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసేసుకొని వేసేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఇది 4 విజిల్స్ వచ్చేంత వరకు పొయ్యి మీద ఉంచుకొని తీసేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె ఉంచుకొని తాలింపుకి కొంచెం నూనె వేసుకోండి. నూనె వేడెక్కింది, తాలింపు గింజలన్నీ వేసేసుకోండి. కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ. ఇప్పుడు తాలింపు అంతా వేగిపోయింది. కరివేపాకు, ఉల్లిపాయలు వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొంచెం వేగాలి. కొంచెం పసుపు వేసుకోండి. ఇందాక పప్పులో వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకోండి. మొత్తం మిక్స్ చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ వేగిపోయినాయి. దీంట్లో మునక్కాళ్ళు, కొన్ని బెండకాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇవి కూడా వేసుకుంటే బాగుంటుంది పప్పుచారు. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేయండి. ముక్కలన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు చింతపండు రసం పోసేసుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసేసుకొని ఇట్లా నానబెట్టుకొని రసం తీసుకొని పోసేసుకోవడమే. ఈ రసం మొత్తం పోసేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఈ చింతపండులో ఇంకొంచెం నీళ్ళు పోసుకొని ఇంకోసారి రసం తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ రసం మొత్తం పోసేసుకుందాం. ఇలా 2 సార్లు రసం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కల్లుప్పు 2 స్పూన్లు వేసుకోండి. కారం 1 స్పూన్, ఇంకో హాఫ్ టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు, స్పైసీ తినేదాన్ని బట్టి. ఇప్పుడు ఈ పప్పుచారులో కొంచెం బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఇంకొంచెం వాటర్ కూడా పోసేసుకొని బాగా మరగనివ్వాలి. మునక్కాడలను బెండకాయలు ఉడకాలన్నమాట. ఇలా ఒక 5 మినిట్స్ ఉడకాలి. ఇప్పుడు విజిల్ అయిపోయింది. తీసుకొని పప్పు ఎనుపుకుందాం. ఇప్పుడు పప్పు మొత్తం మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. ఉడికింది. ఇప్పుడు దీంట్లో పప్పు వేసేసుకుందాం. ఇప్పుడు పప్పు మొత్తం పప్పుచారులోకి వేసేసుకుందాం. ఇప్పుడు పప్పు అంతా వేసేసుకొని బాగా కలిదిప్పుకోండి. ఇది ఇట్లా ఒక 10 నిమిషాలు బాగా మరగాలి. ఇంకా పప్పుచారు మొత్తం ఉడికిపోయింది. ఇంకా తీసేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా ఆపేద్దాం.
ఎంతో కమ్మనైన రుచికరమైన పప్పుచారు రెడీ. ఈ పప్పుచారు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఈ పప్పుచారులో ఏదైనా బంగాళదుంప ఫ్రై కానీ అట్లాంటి ఫ్రైస్ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూసి చూద్దాం.
సూపర్ అమ్మా, చాలా బాగుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.